గురువారము. కాబట్టి సాయి భక్తులందరికీ కూడా సాయినాథుని దివ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనకున్నటువంటి ఎలాంటి కష్టాలైనా కూడా, సంసార వేదనలన్నింటినీ కూడా బయట పడవేయగల శక్తి ఒక్క సాయినాథునికే ఉన్నది. కాబట్టి సాయినాథుడు గురువు రూపంలో మనకు దగ్గరగా ఉంటూనే మనకున్నటువంటి కష్టాలనైనా కూడా, ఎటువంటి బాధలనైనా కూడా తొలగించగల శక్తి ఒక్క బాబా వారికే ఉంది. కాబట్టి కష్టాల నుంచి విముక్తిని కోరుకునే వారికి గురుచరణములు ఆశ్రయించుట కంటే వేరే మార్గము లేను లేదు అనున్నది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి బాబా గారు గురువుగా మనకు ఎలాంటి అనారోగ్య సమస్యలను కూడా బయటపడవేయగలడు. కాబట్టి బాబా గారు గురువుగా మనకు ఎలాంటి పరిష్కారాలను చూపించేది ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. బాబా గారు మనకు గురువుగా ఎల్లప్పుడూ కూడా మనకు తోడు నీడగా ఉంటూ మనకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా దగ్గరుండే చూసుకునేవాడు బాబా గారు. అయితే గురువుగా, గురువు అంటే చీకటి నుంచి తప్పించేవాడే గురువు అని అంటూ ఉంటారు. అనగా అజ్ఞానము అనే చీకటి నుంచి తప్పించువారే గురువులు. అలాంటి గురువులకు సర్వ శరణాగతి చేయనిదే మానవునకు విముక్తి కలుగుట అసాధ్యము. కాబట్టి తాము అవతార పురుషులమైనప్పటికీ కూడా రాముడు వశిష్ఠ విశ్వామిత్రులను, కృష్ణుడు సాందీపుని తమ గురువులుగా భావించి సేవించిన వారే కదా. మరియు కురుక్షేత్రమునందు అర్జునుడు కృష్ణునే సద్గురువుగా సేవించి భగవద్గీత అనే గొప్ప అపార జ్ఞాననిధిని పొందగలిగాడు. శంకర భగవత్పాదులు గోవింద గురువులను కొలుచుట మరియు రాఘవేంద్రులు సుధీంద్రులకు శుశ్రూష చేయుట కూడా, వివేకానందులు రామకృష్ణ పరమహంసకు శిష్యులగుట, ఇవన్నీ కూడా గురువు యొక్క గొప్పతనంను మరియు ఆవశ్యకతను చాటి చెప్పుటకే. కాబట్టి గురువు లేని విద్య కూడిరాదు అను నానుడి మనము ఎరుగునదే కదా. ఎవరికి వారే చదువుకొని పరీక్షలందు ఉత్తీర్ణులగుట మరియు ఆధ్యాత్మిక మార్గము లౌకిక విద్య కాదు కదా. కనుక ఏ జీవుడు కూడా ఇహపరములు సాధించవలనన్నచో సద్గురువును ఆశ్రయించుట ఒక్కటే శరణ్యము. అలా ఆశ్రయించిన శిష్యులను సన్మార్గమున నడిపించి తమ గురుబోధలతో జ్ఞానమును వసంగేవారే సద్గురువులు.
అలాంటి సద్గురువులలో సాయినాథునికి విశేషమైన దయా వీక్షణములు మన పైన ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి బాబావారి దయా వీక్షణములకు అంతము అనుదనే లేదు. కాబట్టి వారి అనుగ్రహం వలననే విద్యా పాఠవము తక్కువైనా కూడా షేవడి అనే అతడు న్యాయవాద పరీక్ష ఎందును గ్రహచారము బాగా లేకున్నను కూడా బాబావారు టెండూల్కర్ అనే అతనికి వైద్య పరీక్ష ఎందును కూడా ఇంకా అనేక మంది విద్యార్థులు తమ తమ పరీక్షల్లోనూ ఉత్తీర్ణులైనారు. ఇలా ఎందరికో వివాహములైనవి మరియు అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగములు లభించినవి, ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు లభించినవి, మరికొందరికి వారి కొలువులు శాశ్వతములైనవి. అందులోని వారే గంగాధర పంత్, నానాసాహెబ్ చాందోర్కర్కు వంటి వారెందరో కూడా బాబా అనుగ్రహంచే ఆరోగ్యవంతులైనారు. మరియు పేదవారి దరిద్రములు తొలగిపోయినవి, దరిద్రులు ధనికులైనారు, ధనికులు మరింత ధనికులైనారు. అంతేకాకుండా ధర్మాత్ములుగాను అయ్యారు. మరియు యోధ యోగ సాధకులు సిద్ధిని పొందినారు. కవి, గాయక, కళాకారులను అనేకులను ఉద్ధరింపబడినారు. ఈ విధంగా తన భక్తుల ఇండ్లలో తిండికి బట్టకు ఎప్పుడూ కూడా కరువు రానియకుండా చూసుకుంటారు మన బాబావారు. మన బాబావారు స్వయంగా ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్పి ఉన్నారు. శిష్యులు అర్జునులైనచో బాబావారు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ములే. వారి భక్తులకు వారు చింతామణి రత్నము మరియు కామధేనువు కల్పవృక్షముల కంటే అధికులు కనుక ఆశ్రితులకు అన్నపూర్ణ వంటివారు, దీనుల పాలిట దయాసముద్రులు. అమృతతుల్యమగు బాబావారి బోధనలను హితవచనములను కూడా అద్భుతములైనవి. వారి లీలలను కూడా విన్నవారికి మరియు పఠించిన వారికి కూడా బాబావారి సాక్షాత్తు భగవత్ స్వరూపులేనని మనందరికీ కూడా తెలిసిన విషయమే. మాధవరావు దేశపాండే అంటే శ్యామ బాబావారినే తన గురువు దైవముగా భావించి ఆరాధించినాడు. అతడు ఎప్పుడూ కూడా బాబాను దేవా అనియే సంబోధించేవాడు. పండరి విఠల దేవుని భక్తుడు ఇతను. మరియు తొంభై ఐదు సంవత్సరముల వృద్ధుడైనటువంటి గౌలీబువ అనే అతడు బాబావారిని విఠలుని అవతారంగా ప్రకటించుకున్నాడు. మరియు అంతేకాకుండా ప్రముఖ హరికథకుడైన దాసగుణ మహారాజు బాబావారిని సృష్టి స్థితి లయకారకునిగాను ప్రత్యక్ష పరమాత్మగాను అభివర్ణించారు. ఆయన చమత్కారములకు, లీలలకును మహిమలను తెలిసిన ఎందరో ఆయనను రామునిగాను, శివునిగాను, ఆంజనేయ స్వామిగాను కూడా భావించి అర్చించి తరించినారు. ఇలా ఎందరెందరో ఆయనను యోగి చక్రవర్తిగా గుర్తించి ఆరాధించారు. మరియు మహమ్మదీయులు ఎందరో ఆయనను పీరులలో ఒకరిగా గౌరవించుకునేవారు. మరియు క్రైస్తవులు క్రీస్తు వంటి మహాత్మునిగా కొలిచినారు. అయితే ఎవరో కొందరు మాత్రమే ఆయనను పిచ్చి పకీరు అని, పొట్టకూటికై వేషము గట్టి బిచ్చమెత్తుకొనుచున్నాడు అని గేలి చేసిన తర్వాత తర్వాత కాలంలో దూషించిన వారే తమ దోషములను తెలుసుకుని బాబా వారిని ఆశ్రయించినారు. ఆయన పరమాత్మ స్వరూపులేనని ఎలుగెత్తి ఘోషించినారు. కాబట్టి బాబావారి మహిమలు ప్రపంచవ్యాప్తము కాక మానలేదు. వారి భక్తుల సంఖ్య దినదినము ప్రవర్ధమానమగుట చేత బాబావారు సర్వజ్ఞుడును సర్వాంతర్యామిను. కాబట్టి బాబావారు సర్వదా మనల్ని కరుణించు కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి బాబా గారిని ఎవరైతే భక్తిగా ఆరాధిస్తూ ఉంటారో మరియు ఆయన్ను నమ్మి కొలిచిన వారికి ఎన్నడూ కూడా లోటు రానియకుండా మనకు వెన్నంటే ఉండి మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఆయన తోడు నీడగా ఉంటూ మన కష్టాలను బాధలను కూడా తీర్చగల గొప్ప వ్యక్తి మన బాబా గారు. కాబట్టి ఆయన నమ్మి కొలిచే వారికి కొంగు బంగారంలా ఉంటూ ఎల్లప్పుడూ తోడు నీడగా నిలిచే బాబా గారిని స్మరించుకుంటూ ఆయన అనుగ్రహము సదా మన పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం.